మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ ఎద్దుకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి మరి రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అనే దేవుడికి శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, మరి నూతన సంవత్సరంలో దేవుడు మనందరికీ కూడా నూతనమైన ఒక మంచి ఆహారం సిద్ధం చేస్తున్నాడు. ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు ఎత్తి పెట్టాలనుకుంటున్నాడు, మనకు ఆహారంగా మార్చాలనుకుంటున్నాడు. ఒకసారి చూద్దాం. రెండు కొరింథీయుల పత్రిక ఐదో అధ్యాయము పదిహేడో వచనంలో ఒక మాట రాయబడింది. కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, ఇదిగో పాతవి గతించును క్రొత్తవాయను అని రాయబడింది. దేవుని పిల్లారా, ఎవరైనా సరే ప్రభువును నమ్ముకుంటే వాడు నూతన సృష్టి. అంటే నూతన సృష్టి అంటే నూతన ఇల్లు. నూతన సృష్టి అంటే తెలుసా? కొత్తగా ఇల్లు కట్టామనుకో దేవుని పిల్లలు, అసలు ఎంత బాగుంటుంది అంటే లోపలికి వెళ్ళంగానే కొత్త బండలు, చక్క పెయింటు, ఇల్లంతా మురికి అనేది లేకుండా మనకు చూడంగానే అబ్బో అనిపించేటట్టుంటుంది. నూతన సృష్టి అన్నాడు అనమాట. అంటే సృష్టిలో కూడా ఒక కొత్త ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ మురికి చెత్త ఏమి లేకుండా చక్కగా పువ్వులు కొండలను కన్నప్పుడు అప్పుడు ఎంత బాగుందో అనుకుంటాం. మన జీవితం కూడా పాతదనేది లేకుండా నూతన సృష్టి, ఇదిగో క్రొత్తవాయన అన్నాడు. అంటే దేవుడు మన హృదయంలోకి రావాలన్నా నివసించాలన్నా ఈ కొత్త సంవత్సరం ఒక కొత్త ఇల్లులాగా మన ఇంటి మన శరీరాన్ని మార్చేద్దాం. ఒక కొత్త నూతన సృష్టిలాగా మన హృదయాన్ని మార్చివేసి ప్రభు మనలోకి ప్రవేశించే విధంగా మనం అందరం మారి ఒక నూతన సృష్టిగా, నూతన కొత్తదైనగా కొత్తదైన దానిగా దేవుడి ఎదుట మీరు అందరం నిలబడే వాళ్ళుగా ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఇదిగో పాతవి గతించిన కొత్త వాయనని చెప్తున్నావు తండ్రి. ఒక నూతన సృష్టిగా నూతన కొత్తదనం తండ్రి నువ్వు మాలో చూసేటట్లు అట్లాంటి మార్పును మాకు అందరికి అనుగ్రహించి నీ కృపలో వద్ద చేయమని అడుగుతూ తండ్రి, అయా ఈ కొత్త సంవత్సరంలో ఏ కుటుంబం కూడానైనా ఏ తెగులు ముట్టకుండానైనా మీ రక్షణ చేసి బిడ్డలను చల్లగా కాపాడి మీరు మహిం పొందమని, మీ మరి మహిం పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ.